Audio Jungle.
కావలి డిఎస్పీ ఆఫీసులో ఈరోజు రౌడీ షీటర్స్, ఎక్స్ షీటర్లకు కావలి డిఎస్పీ పి శ్రీధర్ సూచనలు ఇచ్చారు. ఇటువంటి గొడవలకు పోరాదని, కావలి పట్టణం ప్రశాంతమైన పట్టణం అని, గొడవలకు పాల్పడిన వారి మీద కఠిన చర్యలు ఉంటాయని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా జీవించాలన్నారు. లేదంటే ఒక కేసు మీ మీద వచ్చిన పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపుతామని, ఒక సంవత్సరం వరకు బెయిల్ రాదని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కావలి 2 టౌన్ సిఐ గిరిబాబు, రూరల్ సిఐ రాజేశ్వరరావు, కావలి 1వ పట్టణ ఎస్ఐ సుమన్, కావలి రూరల్ ఎస్ఐ తిరుమల రెడ్డి పాల్గొన్నారు.
మేము దగ్గరుండి చేస్తాం, మీకు హెల్ప్ చేస్తాం కూడా. మీరు మంచిగా ఉన్నప్పుడే అది జరిగేది. మీరు బ్యాడ్ అయినారంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది పరిస్థితి. మీ పీడీ యాక్ట్ పెడతాము, లోపల వెళ్ళిపోతారు, ఇంకా మీ ఫ్యామిలీ అంతా ఇబ్బంది పడిపోతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని మంచిగా బతకండి. ఏమంటారు? మంచిగా ఉంటారా? ఎలాంటి క్రిమినల్ యాక్టివిటీ లేకుండా
చెప్పండి, పెద్దగా చెప్పండి.
మంచిగా ఉంటారు.
చెప్పు.
సరే, ఈ ఈ డిసెంబర్లో తీసేస్తాం కొంతమందిని, మంచిగా ఉండేవాళ్ళని, చాలా లాంగ్లో కేసులు గీసులు ఏం లేకుండా ఉండేవాళ్ళని కొంతమంది.
సార్, మాది 10 సంవత్సరాలు జరిగింది సార్. ఇప్పటికి ఓపెన్ చేస్తాం. అప్పటి నుంచి మనం ఏం లేదు.
చూస్తాం, అవన్నీ చూస్తాం. ఈ నెలలో డిసెంబర్లో ఇవన్నీ మా ఎస్పీ గారితో కూడా మాట్లాడి మంచిగా ఉండే వాళ్ళకి, రౌడీ షీట్స్ లాంగ్లో ఉండే వాళ్ళకి ఎలాంటి కేసులు ఎలాంటి రిపోర్ట్లు లేని వాళ్ళకి కూడా మంచిగా చేస్తాం.
నేను ఒక్కడే సార్. అందరూ అటాక్ చేసిన వాళ్ళు కూడా మిస్ అయిపోయారు. అటాక్ చేయకుండా నా దేనికి
ఈసారి కనపడండి, మీరు కనపడండి, మేము మాట్లాడి చేస్తాం. చూద్దాం, మీరు ఏమన్నా మాట్లాడండి. ఇంట్లో కూడా రౌడీ ఎలిమెంట్స్ కానీ, రౌడీ యాక్టివిటీస్ కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఎలాంటివి కూడా జరగకూడదు. ఒకవేళ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, సార్ పలానా వాళ్ళు గంజాయి అమ్ముతున్నారు మీరు కానీ చెప్పగలిగినంటే మీకు సాయం చేస్తాం మేము, మీ సీట్ లేకుండా తీసేందుకు. సార్ పలానా వాళ్ళు ఇట్లా ఈ రకంగా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారు, ఇట్లాంటివి ఏమైనా ఉంటే సీక్రెట్గా మాకు చెప్పండి. మీ పేరు బయట పెట్టకుండా గట్టిగా చేస్తాము. అందరూ కూడా శాంతి భద్రతల విషయంలో చాలా గట్టిగా ఉంటాం ఇక్కడ. కావాలి ఇటువంటి పరిస్థితుల్లో కూడా ముందుగా చెప్తున్నాను, అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మానుకొనేసి ఈ దొంగతనాలు కానీ, చిల్లర దొంగతనాలు కానీ, రౌడీయిజం కానీ, గొడవలు కానీ, కొట్లాటలు కానీ, గంజాయి అమ్మడాలు, బెల్ట్ షాపులు ఇట్లాంటివన్నీ కూడా మానుకోండి. మానుకోండి, మంచిగా బతకండి. మంచిగా బతికితే మేము సాయం చేస్తాము. ఫ్యూచర్లో మీ రౌడీ షీట్లు లేకుండా చేస్తాము. కాబట్టి ఎవరు చూడలేదు, ఏం చేయలేదు అని మీరు ఎట్లా బిహేవ్ చేయబాకండి. మాకు ప్రతిదీ కూడా తెలుస్తుంది, అది గుర్తుపెట్టుకోండి.
మీ అందరికి కూడా ఆల్రెడీ
సీట్ నెంబర్లు కూడా ఐడియా ఉంటుంది.
సీట్ నెంబర్లు ఉన్నాయి. మీరు ఎలక్షన్లో నిలబడేదానికి లేదు, పాస్పోర్ట్స్ రావు మీకు. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రౌడీ
డిఎస్పీ గారు చెప్పినట్టు, సిఐ గారు చెప్పినట్టు, ఏ చిన్న కేసు అయినా సరే, తిట్టుకున్న కేసు కానీ లేకపోతే కొట్టాడ కేసు కానీ, మీరు కొట్టకపోయినా ఆ టైంలో అక్కడ ఉండి మీ బంధువులు కొట్టి మీరు 7వ ముద్దాయి 8వ ముద్దాయి ఉన్నా సరే అవన్నీ కూడా కౌంట్ అవుతాయి. మామూలు వ్యక్తి 2 కేసుల్లో ఉంటే వేరు, మీరు రెండో కేసు పడితే మీ మీద పీడీ యాక్ట్ వస్తుంది. పీడీ యాక్ట్ అంటే ఒక సంవత్సరం రోజులు మీరు బయటికి రారు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిపోతారు. మామూలు పర్సన్ నేరం చేసిన దానికి ఒక రౌడీ షీటర్ కానీ సస్పెండ్ షీటర్ హోల్డర్స్ నేరం చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ప్రతిదీ సాజిబుల్ నోట్ అవుతూ ఉంటాయి. మీరు ఈ పోలీస్ స్టేషన్ కాదు, ఇంకో జిల్లాకి వెళ్ళి ఇంకో రాష్ట్రంకి వెళ్ళి చేసినా సరే అక్కడి నుంచి క్రైమ్ మా దగ్గరికి వచ్చేస్తుంది. పలాని 2 టౌన్లో ఉన్నటువంటి వ్యక్తి లేదా రూరల్లో ఉన్నటువంటి రౌడీ షీటరు పలాని చేసిన మా దగ్గర కౌంట్ అయిపోయింది. మీరు 10 సంవత్సరాలు, ఇప్పుడు ఇతను చెప్పాడు 10 సంవత్సరాల నుంచి నేను బాగున్నాను సార్, నా మీద ఏం కేసు లేదని. ఇప్పుడు ఇతని గురించి సార్ ఆలోచించడానికి ఒక 6 నెలలు 1 ఇయర్ పట్టింది అనుకోండి. ఈ లోపు గొడవ కనుక ఎక్కడన్నా రాష్ట్రంలో కానీ వేరే రాష్ట్రాల్లో చేసినా అది కౌంట్ అయితే మళ్ళీ 20 రోజులు, మళ్ళీ 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ 10 సంవత్సరాలు మంచిగా ఉన్నా సరే అంటే పోయిద్ది. కాబట్టి మీరు ఎంత మంచిగా ఉంటే అంత తొందరగా మీ షీట్లు క్లోజ్ అవుతాయి. చిన్న దాంట్లో ఇన్వాల్వ్ అయినా సరే గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది, పీడీ యాక్ట్ వెళ్ళిపోతారు. కావలి టౌన్లో కానీ కావలి సరౌండింగ్స్లో కానీ ఏ దాంట్లో ఉన్నా, మందు దాంట్లో ఉన్నా, గంజాయి దాంట్లో ఉన్నా, కొట్లాట్లో ఉన్నా, ఏ కేసులో మీరున్నా సరే మీరందరూ కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిపోతారు పీడీ యాక్ట్లో. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి.
తీసుకొని బయట బజార్లు ఏమైనా తిరగటం, గొడవలు చేయటం అటువంటివి చేయకూడదు. క్రమశిక్షణతో ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి. ఏదైనా ఇక్కడి నుంచి వెళ్ళాలి అనుకుంటే వేరే ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటున్నారు, వేరే జిల్లాకి వెళ్ళాలనుకుంటున్నారు, పని చేసుకోవాలనుకుంటున్నారు, పోలీస్ స్టేషన్లో వచ్చి పర్మిషన్ తీసుకోవాలి కంపల్సరీగా. పర్మిషన్ తీసుకొని మేము పలానా పని మీద బయటికి వెళ్తున్నాం అని చెప్పాలి. ఎందుకంటే మా వాళ్ళు నైట్ టైం కూడాను చెక్ చేసే అధికారం పోలీసుకు ఉంటుందన్నమాట. మా రాత్రుల పూట సస్పెక్ట్లు కానీ రౌడీలు కానీ ఉన్నారా లేదనేది ఆ బీట్ బుక్లో అన్నీ అంటించి ఉంటాయి, ఆ పేర్లు వివరాలు అన్నీ ఉంటాయి అన్నమాట. అట్లాంటివన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. మీరు అవైలబుల్గా ఉండాలి. ఎవరు రావట్లేదు, పోలీసులు చూడట్లేదు, ఓన్లీ ఆదివారమే పిలిపిస్తున్నారు, కౌన్సిలింగ్ చేస్తున్నారు అనుకుంటే మటు కుదరదు. జాగ్రత్తగా ఉండాలి, డిసిప్లైన్గా ఉండాలి. మీరు ఏదన్నా గంజాయి కానీ అటువంటి కొంచెం ఎక్కువగా ఉంది కావాలి మనకి, అటువంటి సమాచారం ఉన్నా కూడాను పోలీసులకి తెలియజేయాలి. మీరు క్రమశిక్షణగా ఉంటే మీ సీట్లు సార్లతో పై అధికారులతో మాట్లాడి వాటిని డిసిప్లిన్గా ఉంటే క్లోజ్ చేయడం జరుగుతుంది. అంత ఇండిసిప్లిన్గా అయితే ఎవరు ఉండొద్దు, క్రమశిక్షణతో ఉండాలి. ఎక్కడ ఏ గొడవల్లో పార్టిసిపేట్ చేయకూడదు, అర్థమైందా? ఏ గొడవల్లో ఉండకూడదు, కొట్లాటలో కానీ ఏదన్నా తిట్టడం కానీ ఏదన్నా ఏ గొడవల్లో కూడా ఉండటానికి లేదు. క్రమశిక్షణతో ఉండాలి. పోలీసు ఏదన్నా కూడా పోలీసు దృష్టిలో పెట్టాలి. ఏదైనా గొడవ జరుగుతుంది, గొడవ జరుగుతూ ఉంటే మీరు మళ్ళీ దాంట్లో పార్టిసిపేట్ చేసి మమ్మల్ని కొట్టాడు సార్, తిట్టాడు అని చెప్పని మేము కూడా కొట్టామని చెప్పని అనటానికి లేదు. ఏదన్నా అటువంటి ఏమైనా ఉంటే మాకు 112 కాల్కి కాల్ చేయొచ్చు. 112
లేదా సిఐకి కాల్ చేయండి, నాకు కాల్ చేయండి. ఒకవేళ మీరు ఆడు ఉండారు అనుకోండి, మీరు కూడా గొడవలు ఉన్నట్టు లెక్క అవుతుంది.
పోలీస్ నెంబర్లు మీరు కూడా ఉన్నట్టుగా దాంట్లో ఉంటుందన్నమాట. ఒకసారి కానీ ఎఫ్ఐఆర్ అయిందంటే గతంలో ఒక నేరం చేస్తుంటారు, మీలో మార్పు రావాలి, ఓకేనా? మీరు జైల్లో ఉన్నారు, జైల్లో ఉన్నప్పుడు కొంత అవగాహన వచ్చి ఉంటుంది, ఓహో మనం జాగ్రత్తగా ఉండాలి, నేరాలు చేయకూడదు అని చెప్పనేసి ఉంటుందన్నమాట. అట్లా ఇంకో నేరంలో ఉందంటే మీకు సీట్లు మెయింటైన్ అవుతాయి. మా పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్కరి పైన ఒక సీట్ ఉంటుందన్నమాట. ప్రతి నెలలో రాస్తాం, వీళ్ళు మంచిగా ఉన్నారా, చెడుగా ఉన్నారా, బయట ఉన్నారా, లోపల ఇక్కడ జిల్లాలో ఉన్నారా, కావల్లో ఉన్నారా అనేది ప్రతి ఒక్కటి కూడాను మీ డిసిప్లిన్ సంబంధించి మీ క్రమశిక్షణ ఎట్లా ఉందనేది మొత్తం రాస్తూ ఉంటాం అనమాట. అదే మీకు ఉపయోగపడుతుంది. మీరు ఏదన్నా తిట్టినా ఏమన్నా కొట్టినా అవన్నీ కూడా మెయింటైన్ అవుతూ ఉంటాయి, సీట్లో రాస్తూ ఉంటారు. అవన్నీ మీకు తెలియదులే, పోలీసులు తెలియదు, మనం ఏం చేసినా చెల్లుద్ది అని చెప్పని అనుకుంటారేమో. అటువంటి నేరాలు చేస్తే మటుకు సార్ చెప్పినట్టు కొత్త చట్టాలు వచ్చున్నాయి, అర్థమైందా? శిక్షలు పెద్ద శిక్షలు ఉన్నాయన్నమాట. అటువంటివి ఉంటే మటుకు మీరు ఆ చట్టంలోకి వచ్చారంటే మటుకు ఇబ్బంది పడతారు, జైలు పాలు అయిపోతారు, మీ ఫ్యామిలీలు కూడా ఇబ్బంది పడతాయి. అది క్రమశిక్షణగా ఉండి జాగ్రత్తగా ఉండి ఏదన్నా మా దృష్టిలో పెట్టాలి.
ఈ ప్రతి కథకి కూడా మనకు తెలుస్తూ ఉంటుంది.